రీసెంట్గానే మా ఇల్లు అయితే మొత్తం కంప్లీట్ చేసేసాము. మొత్తం construction అంతా ఆ వర్క్ అయిపోయింది. సో ఇప్పుడు లోపల ఇంటీరియర్ పార్ట్ వరకు అయితే ఇప్పటి వరకు ముట్టుకోలేదు. నేను చాలా మందిని అడిగితే మా ఫ్రెండ్ ఒకడు సజెస్ట్ చేశాడు, ఎస్సీ గ్లోబల్ ఇంపోర్టర్స్ అని ఒకటి ఉంటుంది. సో ఆ ప్లేస్కి వెళ్ళి తెలుసుకో, మొత్తం డీటెయిల్స్ తెలుసుకొని నీకు ఇష్టం ఉంటే అక్కడ తీసుకో అన్నాడు. ఒకసారి నేను ఆ ప్లేస్కి వచ్చాను, చూద్దాం అక్కడ ఎలాంటి ఇంటీరియర్ మెటీరియల్స్ సేల్ చేస్తున్నారో చూద్దాం. ఇదే ఆ ప్లేసు, ఎస్సీ గ్లోబల్ ఇంపోర్టర్స్. ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి. అన్న హాయ్ అన్న.
హాయ్ అండి.
అన్న మేము రీసెంట్గానే ఇల్లు కంప్లీట్ చేసేసాము.
Okay
ఇది మాకు ఇంటీరియర్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు.
okay
so ఇంటీరియర్కి మా ఫ్రెండ్ అయితే ఇక్కడ సజెస్ట్ చేశాడు.
okay
so ఏమేం ఇక్కడ మెటీరియల్స్ అవైలబుల్గా ఉన్నాయి, దాని కాస్ట్ రేంజ్ ఎలా ఉంది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అన్న?
okay షూర్ అండి, రండి సార్. మా దగ్గర ఇంటీరియర్కి సంబంధించి అనేక ప్రోడక్ట్లు ఉన్నాయండి. మీకు ఇవాళ నేను అవి చూపిస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే పాలిగ్రానైట్ షీట్ సార్. ఇది మేము last five and half years నుంచి చేస్తున్నామండి. దీని మీదే ఎగ్జిస్టింగ్ ప్రోడక్ట్ అండి. దీంట్లోనే మనం క్వాలిటీ బిల్డ్ చేసి మంచి క్వాలిటీ తోటి వాళ్ళ మార్కెట్లో ఓన్ బ్రాండింగ్ తోటి మనం లాంచ్ అయ్యాము.
ఓకే.
ఇదేంటంటే కంప్లీట్ పెయింట్కి రీప్లేస్మెంట్, పుట్టికి రీప్లేస్మెంట్. వన్స్ ఇన్స్టాల్ చేసుకుంటే థర్టీ ఇయర్స్ లైఫ్ ఇస్తుంది.
ఓకే.
ఫిఫ్టీన్ ఇయర్స్ కంపెనీ తరపు నుంచి వారంటీ ఉంటుంది కలర్ షేడ్కి, ఇన్స్టలేషన్కి, Zero maintenance.
ఓకే. Okay.
ఇంట్లో లేడీస్కి యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఒక్కసారి మనం పెయింట్ వేసిన దానికి ఇది వేసిన దానికి చాలా తేడా ఉంటుందండి. దీంట్లో మనకు ఆల్మోస్ట్ ఇవాళ హండ్రెడ్ టు ఎయిటీ మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
మీకు అవన్నీ కూడా నేను లైవ్ చూపిస్తాను.
అంటే జస్ట్ కలర్స్ ఏనా లేకపోతే డిజైన్స్ కూడా డిఫరెన్స్ ఉంటాయా?
డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి సార్. దీంట్లో almost all eighty to ninety patterns ఉన్నాయి. దీని థిక్నెస్ కూడా చూసుకోవచ్చు, త్రీ ఎంఎం తోటి వస్తుంది. సో మీకు వాల్ మీద అండలేషన్ ఉన్నా కూడా కనబడదు అన్నమాట.
ఓకే. ఓకే.
వన్స్ వాల్కి వేసిన తర్వాత అపిరెన్స్ ఎట్లుంటుందో కూడా నేను డెమో అనేది మీకు చూపిస్తాను.
ఓకే.
ఇక్కడే మా సేల్ ఆఫీస్లో కూడా వేసింది, రండి మీకు డిజైన్ చూపిస్తాను. ఇవన్నీ పాలిగ్రానైట్ షీట్స్లో ఉండే కలెక్షన్స్ అండి. మీరు చూసుకోవచ్చు. మీరు వన్స్ ఇల్లు కట్టడం అంటే లైఫ్లో వన్సే ఇల్లు కడతారండి ఎవరైనా కానీ. ఇల్లు కట్టిన తర్వాత ప్లాస్టింగ్ అయిన తర్వాత షీట్స్ వేసుకోవచ్చండి. ఇవి కంప్లీట్ marble లుక్లో వస్తాయి.
ఓకే.
మీరు చూసుకోవచ్చు. ఈ ఫినిషింగ్ ఏం పెయింట్ వేసినా కానీ ఈ ఫినిషింగ్ రాదు, ఇంత గ్లాసినెస్లో రాదు. కొంతమంది ఏంటంటే మాకు టైల్స్ వేసినట్టు ఉండాలి, granite వేసినట్టు ఉండాలి అని చెప్పేసి అడుగుతారండి. వాటి కోసం అని చెప్పేసి స్పెషల్గా కొన్ని డిజైన్స్ ఉన్నాయి సార్.
ఓకే.
ఇన్ కేసు కొంతమందికి మా గ్లాసీ ఫినిషింగ్ ఇష్టం లేదు, మేము మ్యాట్ ఫినిష్లో కావాలనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళ కోసం మనకు మ్యాట్ ఫినిష్లో కూడా షీట్స్ ఉన్నాయండి.
ఓకే. అంటే ఇవి ఆగుతాయా అన్న? దీనికి వారంటీ ఉంటుందా అన్న?
ఫిఫ్టీ ఇయర్స్ లైఫ్ ఉంటుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది కంపెనీ తరపు నుంచి.
ఓకే.
In Case colour shade అయినా, షీట్ ఊడిపోయినా పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఉంటుంది.
okay.
మనది recognised company sir. Existing five and half years నుంచి మార్కెట్లో ఉన్నాం మనము. లోకల్ కంపెనీస్ ఉన్నాయి కానీ మనం లోకల్ క్వాలిటీ అనేది వాడమండి. షీట్స్ కూడా జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేస్తామండి. Completely imported product, local manufacturing కానే కాదు సార్.
ఓకే. ఈ షీట్ ఎట్లా అంటే రేట్ ఎంత పడిద్ది అన్న కాస్ట్?
ఇది one thirty rupees square feet నుంచి స్టార్ట్ అవుతుంది sir. One thirty to one sixty లోపు క్లోజ్ అయిపోతుందండి. వీటిలో ఏ ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకున్నా మీకు ఆ రేంజ్లోనే ఎండ్ అయిపోతుందండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి సార్. నార్మల్ ప్యాటర్న్స్ granites వచ్చినట్టు ఉంటుంది, గ్లిటర్ ప్యాటర్న్స్ కొంచెం ఎఫెక్ట్నెస్ కోసం గోల్డ్ షేడ్స్ యాడ్ చేసినవి ఉంటాయి, మ్యాట్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఇట్లా అనేక ప్యాటర్న్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు.
మనకేంటంటే మెయింటెనెన్స్ ఈజీ సార్. ఇంట్లో జిడ్డు మరకలు పడడం, కిచెన్స్లో లేడీస్ ఇబ్బంది పడడం అనేది ఉంటుంది. ఇవి వేసుకున్నామంటే క్లీన్ చేసేసుకోవచ్చండి. దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే fire resistant, water resistant, completely water proof అండి. టర్మైట్ రెసిస్టెంట్, చెదలు పట్టవు. ప్లైవుడ్ పైన సన్మైకా ప్లేస్లో యూజ్ చేసుకోవచ్చు, లామినేట్ ప్లేస్లో యూజ్ చేసుకోవచ్చు.
అంటే కి కిచెన్స్లో యూజ్ చేయొచ్చా అన్న?
వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయండి దీని గురించి.
కిచెన్లో?
కిచెన్స్లో యూజ్ చేసుకోవచ్చండి.
ఓకే.
నేను ఇందాక చెప్పాను కదా సార్, హైలైటింగ్ పర్పస్ కొన్నింటిలో గోల్డ్ ప్యాటర్న్స్ తెచ్చి గ్లిటర్ ప్యాటర్న్స్ ఉన్నాయని చెప్పేసి చూసుకోవచ్చు. షీట్లో కొన్ని గ్లిటర్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. గోల్డ్ షేడ్ మాకు ప్లెయిన్ వద్దు, కొంచెం గోల్డిష్నెస్ కావాలనుకున్న వాళ్ళకి ఆ లైట్ పడ్డ దగ్గరల్లా గోల్డ్ అనేది రిఫ్లెక్షన్ వస్తుంది మీకు.
అచ్చా.
సింగిల్ వాల్ హైలైటర్ కింద వాడచ్చు, కంప్లీట్ బెడ్రూమ్స్లో వేసుకోవచ్చు. కంప్లీట్ house వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి.
అచ్చా. అంటే ఒక వన్ బిహెచ్కేకి సుమారు ఎంత కాస్ట్ అవుతుందన్న?
ఒక వన్ బిహెచ్కే వచ్చేటాళ్ళకి వన్ వన్ అండ్ హాఫ్ ల్యాక్లో ఫినిష్ అయిపోతుంది సార్ మనకి.
Okay.
One one and half అనేది యావరేజ్ బడ్జెట్ అండి. ఒక hall, bedroom, kitchen, washroom complete అయిపోతుంది. టూ బిహెచ్కే అయితే two two point five around పడుతుంది మీకు. ఒకవేళ ప్లింత్ ఏరియా ఎక్కువ ఉంది అని అనుకుంటే పెరగొచ్చు, లేదంటే మీ ప్లింత్ ఏరియా తక్కువ ఉందంటే వన్ వన్ ల్యాక్లో కూడా అయిపోతుందండి.
ఓకే. ఇవన్నీ ఇవన్నీ వెరైటీస్ అన్న, ఇన్ని డిజైన్సా?
ఇవన్నీ కలర్సేనండి. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి సార్ మనకి. Almost near by hundred options అండి.
ఓకే.
అన్నీ కూడా ఇంపోర్టెడే సార్. మళ్ళీ త్రీ ఎంఎం థిక్నెస్ స్టాండర్డ్ ఉంటుంది.
అంటే marble granite అది పెద్ద కా అంటే పెద్ద హెవీగా.
బేసిక్గా marble గ్రానైట్స్ అనేవి ఈ సై ఈ సైజులో వస్తాయండి. ఎయిట్ బై ఫోర్ సైజులు అనేది షీట్ ఎయిట్ బై ఫోరే వస్తుంది. త్రీ ఎంఎం థిక్నెస్ తోటి ఎయిట్ బై ఫోర్ సైజులో థర్టీ టూ ఎస్ఎఫ్టీ కవర్ చేస్తుంది. ఇంత ఎస్ఎఫ్టీ ఫస్ట్ థింగ్ ఏంటంటే గ్రానైట్స్ మార్బుల్స్ వాల్ పైన పెట్టకూడదండి, వెయిట్ ఎక్కువ అయిపోతుంది.
అదే.
సో లైట్ వెయిటెడ్లో సేమ్ కాన్సెప్ట్లో మనం వేసుకోవాలనుకుంటే ఈ షీట్స్ అనేది బెస్ట్ ఆప్షన్ సార్ మనకి. చూసుకోవచ్చు. ఇప్పుడు వీటిలోనే ఇందాక నేను చెప్పినట్టుగా మ్యాట్ ఫినిషింగ్ అండి. మీరు టచ్ చేసి కూడా ఫీల్ అవ్వచ్చు. వీటిలో టెక్స్చర్ ఫినిషింగ్ వస్తుంది.
ఒకసారి టచ్ చేసి బాగుంది, స్మూత్గా ఉంది.
ఇవి కూడా సేమ్ సార్, సేమ్ అండి. మాకు గ్లాస్ ఇవ్వద్దు, రిఫ్లెక్షన్ అది ఉండకూడదు, కొంచెం ఆ డల్నెస్ కావాలి అనుకునే వాళ్ళ కోసం అని చెప్పేసి మ్యాట్లో అన్నమాట. కొంతమంది ఏంటంటే కంప్లీట్ ప్లేన్ లేకుండా కొంచెం హైలైటర్ టైప్లో కావాలి అని అనుకునే వారి కోసం ఫ్లూటెడ్ టైప్ అండి. ఇవి షీట్లోనే గ్రూడ్ వస్తుంది అన్నమాట.
ఏది ఫ్లూటెడ్? ఓకే. అంటే లై టచ్ చేస్తే
గ్రెయిన్స్ టచ్ ఫీల్ ఉంటుంది, ఎంబోజ్ అయిన గ్రెయిన్స్ ఉంటాయి వీటిలో.
అదే. ఓకే.
జీరో మెయింటెనెన్స్ అండి, కంప్లీట్లీ జీరో మెయింటెనెన్స్ సార్. జనరల్గా మనం house పెయింటింగ్ అనేది ఎవ్రీ వన్ టూ ఇయర్స్కి చేస్తూ ఉంటామండి.
అవును.
ఈ ఇయర్ అయిన బడ్జెట్ నెక్స్ట్ ఇయర్ ఉంటుందని చెప్పలేము. కానీ ఇవి వన్స్ చేసుకుంటే థర్టీ ఇయర్స్ లైఫ్ అండి. ఇవాళ వన్ ల్యాక్ పెట్టి చేయించుకుంటే మీరు థర్టీ ఇయర్స్ పెయింట్ వేయించుకుంటే వెళ్ళినా every year one lakh one lakh పెరిగినా కానీ థర్టీ ల్యాక్స్ బడ్జెట్ అవుతుంది సార్.
ఓకే.
ఇవాళ ఇదే వన్ పాయింట్ ఫైవ్ పెట్టి వేయించుకుంటే థర్టీ ఇయర్స్ మీరు ఆ వాళ్ళ మీద జీరో ఇన్వెస్ట్మెంట్ అండి.
ఇవి వచ్చేసి కంప్లీట్ ఎక్స్టీరియర్ పర్పస్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో మనం ఫస్ట్ టైం మనమే లాంచ్ చేసాం సార్ ఈ ఎక్స్టీరియర్ ప్రోడక్ట్ అనేది.
ఓకే,
కంప్లీట్ ఫ్రంట్ ఎలివేషన్స్కి కానీ వాల్స్కి కానీ కార్డర్ వాల్స్కి కానీ వేసుకోవచ్చండి. న్యాచురల్ స్టోన్ నుంచి మేకింగ్ అవుతుంది సార్ స్టోను. మీరు టచ్ చేసి ఫీల్ అవ్వచ్చు, న్యాచురల్ granite పట్టుకున్నట్టే ఉంటుంది.
ఇది ఎట్లా అన్న ఇంటికి అంటే గోడలకి ఎలా వేస్తారు ఇది?
డైరెక్ట్ అడెసివ్ తోటి పేస్టింగ్ ఉంటుందండి.
అచ్చా.
చాలామంది ఏంటంటే కార్పెంటర్లు మేము చేసేస్తామని క్లయింట్ని అపోహపరుస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక స్కిల్డ్ వర్కర్ చేసిన దానికి అన్ప్రొఫెషనల్ చేసేదానికి తేడా ఉంటుంది సార్. మేకులు కొట్టి పేజ్ ఫిక్స్ చేసేస్తున్నారు, అది తప్పండి. అడెసివ్తో పేస్ట్ చేసుకోవాలి.
ఓకే,
మా దగ్గర స్కిల్డ్ వర్కర్స్ ఉంటారు, మేము వర్కర్ని కూడా ప్రొవైడ్ చేస్తాము. మీకు one B H K three to four డేస్లో కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసేస్తామండి.
త్రీ టు ఫోర్ డేస్లో అయిపోయిందా?
వన్ బిహెచ్కే కంప్లీట్ అయిపోతుంది సార్.
ఓకే అన్న, మరి ఇప్పుడు ఇప్పుడు గమ్ అన్నారు కదా, ఆ గమ్ము ఊడిపోయే ఛాన్సెస్ ఏముండవు?
అవునండి, ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఇస్తానండి.
ఓకే.
ఇన్స్టలేషన్కి, కలర్ షేడ్కి రెండింటికి. ఊడిపోయినా మాది రెస్పాన్సిబిలిటీ. అది కంప్లీట్ వాటర్ ప్రూఫ్, అది టెస్టెడ్. నేను మీకు టెస్ట్ చేసిన శాంపుల్ కూడా చూపిస్తాను, రండి. మీకు నెక్స్ట్ ప్రోడక్ట్ చూపిస్తాను నేను.
ఓకే, ఇక్కడైతే చాలా డిజైన్స్ ఉన్నాయి.
కట్టేసుకోండి. పాలిగ్రానైట్ షీట్ తోటి మేము డెమో చేసామని చెప్పేసి ఈ రూమ్ అండి. ఎక్కడ కూడా మీకు వాల్ అనేది కనపడదు, పెయింట్ అనేది కనపడదు. Completely cleanable, zero maintenance. మీకు ఈ సైజు రూము మీకు మీరు చేయించుకుంటే వరకు ఒక సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్లో క్లోజ్ అయిపోతుందండి.
ఓకే, బాగుంది
వన్ డేలో క్లోజ్ చేసి ఇచ్చేస్తాం సార్ వర్క్ కూడా.
డిజైన్, బాగుంది ఇది. పీస్గా కూల్గా ఉంది, అంటే తెలవట్లేదు అసలు, అంటే సేమ్ tiles
మీరు టచ్ చేసి ఫీల్ చేసేంత వరకు ఇది షీట్ అనే మాట మాత్రం తెలియదండి. కంప్లీట్ granite వేసినట్టు టైల్ వేసినట్టే ఉంటుందండి.
వాటికంటే బాగుంది ఇది.
మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేటోళ్ళకి డబ్ల్యూపీసీ ఫ్లూటెడ్ ప్యానల్స్ అండి.
అచ్చా.
ఈ మార్కెట్లో అనేక రకాల ప్యానల్స్ ఉన్నాయి సార్. వీటిలో పీవీసీ బేస్ తోటి వచ్చేసి వైట్ బేస్ తోటి అనేక రకాల ప్యానల్స్ ఉన్నాయి. కానీ మన దగ్గర మాత్రం వైట్ బేస్ తోటి వస్తుంది. డబ్ల్యూపీసీ, ప్యూర్ డబ్ల్యూపీసీ వాడతామండి మనము. చూసుకోవచ్చు వీటి థిక్నెస్ కానీ క్వాలిటీ కానీ పేపర్ క్వాలిటీ కానీ మార్కెట్లో ఎక్కడ దొరకదండి ఇటువంటి ప్రోడక్ట్. దీంట్లో ఆల్మోస్ట్ మనకు టెన్ ఎంఎం నుంచి ట్వంటీ ఎయిట్ ఎంఎం వరకు వేరియంట్స్ అవైలబుల్స్ ఉన్నాయి. ఇవన్నీ అవేనండి. వాల్స్కి వాడుకోవచ్చు, వాల్ రిసెప్షన్కి, బేసిక్గా కార్పొరేట్ ఆఫీస్లలో రిసెప్షన్స్కి, హాస్పిటల్స్లో రిసెప్షన్స్కి, టీవీ యూనిట్స్కి వాటికి సజెస్టబుల్ అండి. చూసుకోవచ్చు, ఇవన్నీ డబ్ల్యూపీసీ ప్యానల్స్ అండి. జన్ అవును సార్.
ఓకే, ఇవన్నీ అంటే ఇవి డెమో కోసం ఇక్కడ వేసారా?
జనరల్గా ఏంటంటే మనకి ఇంతకుముందు అవునండి, మీకు కలర్ ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చండి.
ఓకే, అంటే ఎన్ని వెరైటీస్? అచ్చా, పైన కూడా వాల్స్కి వేసుకోవచ్చు, పైన రూఫ్కి వేయచ్చా?
పైన సీలింగ్ కూడా వేయొచ్చు సార్. అవునండి,
ఇది ఎట్లా పడుతున్న అమౌంట్ కాస్ట్?
ఇవి ప్యానల్స్ వైజ్ ఉంటున్నాయి సార్. వీటిలో చెప్పాను కదండి ఎయిట్ ఎంఎం నుంచి ట్వంటీ ఎయిట్ ఎంఎం వరకు అవైలబుల్ ఉన్నాయి అని చెప్పేసి.
Okay.
Almost మనకి ఎయిట్ హండ్రెడ్లో స్టార్ట్ అవుతుంది, నైన్ హండ్రెడ్లో క్లోజ్ అయిపోతుంది sir. Eight hundred to thousand లోపే ఉంటుంది. చూసుకోవచ్చు. మీకు మార్కెట్లో దొరికే క్వాలిటీకి మా దగ్గర దొరికే క్వాలిటీకి తేడా చూపిస్తానండి. ఈ ప్యానల్ మీ ముందు లైవ్ నేను కిందేసి ఎక్కి నుంచుంటాను సార్, చూసుకోవచ్చు.
ఓకే.
నేను ఆల్మోస్ట్ ఎయిటీ కిలోస్ వెయిట్ అండి. నేను ఎక్కి తొక్కినా కూడా ప్యానల్ అనేది పలగట్లేదండి.
మీకు ఇటువంటి క్వాలిటీ ఎక్కడ దొరకదు సార్ మార్కెట్లో, ఓన్లీ ఎస్సీ గ్లోబల్ ఇంపోర్టర్ వాళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతుందండి.
ఓకే.
మీరు రండి, మీరనే కాదు సార్, మీ తరపున వచ్చే కస్టమర్స్ ఎవరన్నా కానీ రండి, ఒక వన్ అవర్ స్పేర్ చేయండి మా షోరూమ్స్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేయండి. మీరు ఇక్కడికి మార్కెట్కి బయటకు వెళ్ళి కంపేర్ చేసుకొని వచ్చి తర్వాత కొనండి సార్.
ఓకే
ఎక్కడ కొన్నా కానీ క్వాలిటీ ప్రోడక్ట్ కొనుక్కోండి.
ఓకే.
చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా డబ్ల్యూపీసీ అండి.
అంటే ఇప్పుడు ఇది ఇది వాటర్ ప్రూఫ్, ఫైర్ ప్రూఫ్ ఇది కూడా ఉందా అన్న?
వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది సార్, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. ఫైర్ రెసిస్టెంట్ కూడా పర్టికులర్ డిగ్రీ వరకే ఉంటుంది, ఎందుకంటే దీనిపైన ఫిలిం వస్తుంది కాబట్టి.
అచ్చా.
దీంట్లో అన్ని డబ్ల్యూపీసీ అండి. ఇవి చూసుకోవచ్చు, ఇవి సిక్స్టీన్ ఎంఎం.
ఇవి వేరే వేరే డిజైన్స్ ఇవి.
అవునండి, ఇవి పెన్సిల్ ప్యాటర్న్స్ అంటారు సార్ వీటిని.
ఓకే,
ఇవి కూడా మార్కెట్లో ఎక్కడ లేవండి, మన దగ్గరే దొరుకుతాయి, డబ్ల్యూపీసీలోనే వస్తున్నాయి.
బాగుంది.
ఇవన్నీ కూడా సేమ్ క్వాలిటీ అండి. నేను మీకు ఏదైతే చూపించానో ప్రతిదీ కూడా సేమ్ క్వాలిటీ.
ఓకే, ఇది కూడా రూఫ్ వస్తుందా?
రూఫ్కి వేసుకోవచ్చు అండి, వాల్స్కి వేసుకోవచ్చు.
ఇది?
ఇది కూడా డబ్ల్యూపీసీయే సార్.
ఓకే
ఇదేంటంటే కొత్త మోడల్ అండి, డబ్ల్యూపీసీలోనే టూ గ్రూప్ టైప్లో వస్తుంది సార్. ఒకే దాంట్లో రెండు ప్యాటర్న్స్ వస్తాయి, కొంచెం లావు వస్తుంది, కొంచెం సన్నగా వస్తుంది.
ఓకే. అచ్చా.
ఇది లేటెస్ట్ అండి, మార్కెట్లో ఇంకెవరు లాంచ్ చేయలేదు, మనమే లాంచ్ చేసామండి
ఓకే. ఇదేం మోడల్ అన్న?
సార్. ఇది వచ్చేసి మనకి చార్కోల్ ప్యానల్స్ అండి, పిఎస్ ప్యానల్స్ అంటారు.
ఓకే.
వీటిలో మనకి సెట్ టైప్ అనేది మార్కెట్లో ఇప్పటివరకు ఎక్కడ లేదు సార్, ఫస్ట్ టైం మనమే లాంచ్ చేసాము.
అచ్చా.
ఇవి త్రీ కాంబో అన్న వేసుకోవచ్చు, సింగిల్ కలర్ అన్న వేసుకోవచ్చు, ఏమన్నా డ్యూయల్ కలర్ అన్న తీసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో almost twenty eight variants available ఉన్నాయి sir. Charcoal panels completely imported panels panels అండి, లోకల్ మేడ్ కాదు సార్.
అచ్చా.
టీవీ యూనిట్స్కి, బెడ్ బ్యాక్ సైడ్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు వీటిని.
టీవీ యూనిట్ అంటే T V back side.
T V back side కండి, అవునండి, వాటికి బెడ్ బ్యాక్ సైడ్కి కుషన్ టైప్లో అక్కడ ప్లేస్ చేసుకుంటారు సార్.
Okay, T V monitor. అచ్చా.
ఇవి వేసిన తర్వాత కంప్లీట్లీ మీకు లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. ఫస్ట్ థింగ్ ఎందుకు వేసుకోవాలి అని అంటే సార్, మెయింటెనెన్స్ ఈజీ అండి, ఈజీ టు ఇన్స్టాల్.
ఓకే.
మనకి ఆల్మోస్ట్ ఒక వన్ టూ అవర్స్లో వర్క్ అయిపోతుందండి. జనరల్గా కార్పెంటర్ని పిలిచి ఈ టైప్లో రీపర్స్ కట్ చేయించి ప్లైవుడ్ పైన చేయించాలంటే five to six days time తీసుకుంటారు సార్.
ఓకే.
చార్జెస్ కూడా హెవీగా ఉంటాయి అన్నమాట. వాటితో కంపేర్ చేస్తే ఇది ఇంకా తక్కువలోనే ఉంటుందండి. ప్యానల్స్ అనేవి మనకి ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ హండ్రెడ్లో క్లోజ్ అయిపోతుంది సార్ ప్రైస్ అనేది. ఇవన్నీ కూడా చార్కోల్లో మోడల్స్ అండి, చూసుకోవచ్చు.
ఇది కూడా అంతేనా వారంటీ?
వీటికి కూడా వీటికి టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది సార్.
ఓకే,
ఫిజికల్ డ్యామేజ్కి క్లెయిమ్ అవ్వదండి. కలర్ షేడ్కి ఇన్స్టలేషన్కి వారంటీ టెన్ ఇయర్స్ ఉంటుందండి.
బాగుంది, డిజైన్ బాగుంది, డిఫరెంట్ ఉంది.
ఓకే అన్న, ఇవి అంటే వాల్స్కి అయితే ఓకే, మరి సీలింగ్కి ఎలా అన్న?
అన్న
ఏమైనా ఉన్నాయా అన్న సీలింగ్కి?
షూర్ అండి, మీలాంటి డౌటే ప్రతి కస్టమర్కి వస్తుంది.
ఓకే.
అందుకనే కంప్లీట్గా నేను అన్ని ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి అన్నాను. ఇది వచ్చేసి సీలింగ్ అండి. మన దగ్గర సోఫిట్ సీలింగ్ అంటారు దీన్ని.
ఓకే. ఆహా.
పీవీసీలోనే high end panel sir, completely flexible ఉంటుంది, చూసుకోవచ్చు.
ఓకే, ఏం కాదన్న అట్లా
మనం మా ఏం కాదండి, మనం కంప్లీట్లీ రోల్ చేయొచ్చు. ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది, వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది. ఇవాళ మీరు ఇంట్లో వేసుకున్న సీలింగ్ పట్టుకెళ్ళి ఇంకో ఇంట్లో కూడా తిప్పి తీసేసుకోవచ్చు. దీనికి కూడా మార్చుకున్నా మార్చేసుకోవచ్చు.
ఆహా, అంటే ఇప్పుడు ఒక ఇంట్లోంచి మళ్ళీ మార్చుకోవాలంటే?
ఇది one feet by twelve feet panel వస్తుంది.
okay.
మార్కెట్లో దీని price around two fifty to three hundred rupees square feet పడుతుంది. మన దగ్గర మాత్రం one seventy rupees square feet with fitting ఇస్తున్నానండి.
ఓకే.
దీంట్లో ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా అయ్యే కలర్లు అండి.
అచ్చా.
వీటన్నిటికీ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. కలర్ షేడ్ అయినా ఇన్స్టలేషన్లో ఎర్రర్ ఉన్నా వారంటీ అప్లికబుల్ అవుతుంది. దాంట్లో మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇవి సీలింగ్ చేసుకోవడానికి.
ఇవి సీలింగ్ అండి.
ఓకే,
ఇది మొత్తం కూడా చూపించుకోండి.
ఇవన్ ఇదంతా వేసారన్న?
ఇదంతా మీరు చూడొచ్చు అన్న, మా ఆఫీస్లో చేశాను నేను.
ఓకే.
ఇదంతా కూడా సోఫిట్ సీలింగే. ఇదంతా తీసుకొని కావాలంటే ఇంకో ఆఫీస్ షిఫ్ట్ చేసుకుంటే దాంట్లో యూటిలైజ్ చేసుకోవచ్చు నేను. Completely reusable product. మన దగ్గర అన్నీ కూడా రీయూజబుల్ ప్రోడక్ట్సే దొరుకుతాయి అన్న.
ఇదంతా సీలింగ్ కోసం.
అవునండి.
ఇది ఎట్లా పడినా స్టార్టింగ్ అమౌంట్?
ఇప్పుడు మీకు ఇన్ కేస్ ఈ సోఫిట్ సీలింగ్ మీకు కాస్ట్ ఎక్కువ అవుతుంది అని అంటే దీంట్లో కాకుండా మన దగ్గర పీవీసీ సీలింగ్ కూడా ఉంది. మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే మన దగ్గర బెస్ట్ క్వాలిటీ సీలింగ్. ఇది వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఫిఫ్టీన్ ఇంచ్ ప్యానల్ మార్కెట్లో ఎక్కడా దొరకదండి, ఓన్లీ మన దగ్గరే దొరుకుతుంది. Fifteen inch by ten feet వస్తుంది. ఇది వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది స్క్వేర్ ఫీటు. దీంట్లోనే మనకి పీవీసీ టూ గ్రూడ్ సీలింగ్ ఉంటుంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇదంతా కూడా వన్ ట్వంటీ రూపీస్ స్క్వేర్ ఫీట్లోనే స్టా స్టార్ట్ అవుతుంది. వన్ ట్వంటీ నుంచి వన్ ట్వంటీ వన్ సెవెంటీ లోపు మన దగ్గర సీలింగ్ ప్రోడక్ట్స్ అనేది క్లోజ్ అయిపోతుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా సీలింగ్కి వాడచ్చు అండి. దీని క్వాలిటీ కూడా చూపిస్తానండి. మార్కెట్లో ఇట్లా నొక్కితే పగిలిపోతాయి సార్ ప్యానల్స్. మన దగ్గర చూసుకోవచ్చు. ఒక కార్ ఎక్కినా లారీ ఎక్కినా కూడా మనకు ప్యానల్ అనేది డ్యామేజ్ అవ్వదండి. వీటిని కూడా కంప్లీట్గా మనకు కావాలంటే ఇప్పేసుకొని వేరే రూమ్కి పట్టుకెళ్ళి వేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు రెంటెడ్ పర్పస్ ఉన్నా కూడా కంప్లీట్ ఇంటర్లాక్ బేస్ మీదే ఉంటుంది ప్యానల్ అనేది, తీసుకెళ్ళిపోయి వేరే దగ్గర వేసుకోవచ్చు.
ఎట్లా? ఆహా. ఓకే. వీటికి గమ్ ఉండదా? వీటికి గమ్ ఉండదా?
లేదండి, స్క్రూ ఫిట్టింగ్ మీద ఉంటుంది,
ఓకే, ఈ సీలింగ్ అయితే గమ్ ఉండదు, స్క్రూ ఫిట్టింగ్.
గమ్ ఉండదు సార్. సీలింగ్ మనకు వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫార్టీ వన్ సెవెంటీ లోపే ఎండ్ అయిపోతుంది.
ఓకే.
ప్రతిదానికి కూడా మనకు వారంటీ ఇస్తాము. ఈజీ టు ఇన్స్టాల్, అతి తక్కువ టైంలోనే మీకు వర్క్ హ్యాండ్ ఓవర్ చేసి ఇస్తాము.
దీనికి వారంటీ ఎలా ఉంటుంది?
సోఫిట్ సీలింగ్కి వచ్చేటోళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి కలర్ షేడ్కి ఇన్స్టాలేషన్కి. పీవీసీ సీలింగ్కి ఓన్లీ ఇన్స్టలేషన్ వారంటీ ఉంటుంది సార్.
ఓకే, ఇది లొకేషన్ ఎక్కడన్నా? ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ? ఇప్పుడు మీరు కొనాలి అనుకుంటే ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి, లొకేషన్ ఎక్కడ?
మనకి ఆల్ ఓవర్ Hyderabad లో ఫోర్ అవుట్లెట్స్ ఉన్నాయండి. ఒకటి కొంపల్లిలో ఉంది, ఒకటి నాగోల్లో ఉంది, ఒకటి కొండాపూర్లో ఉంది, హెడ్ ఆఫీస్ మియాపూర్లో ఉంది.
అచ్చా.
ఆల్ ఓవర్ ఇండియా కూడా మనం సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. మెయిన్లీ కాన్సెప్ట్ ఏంటంటే లో బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేయాలి అనేది చెప్పేసి మనం లాంచ్ చేయడం జరిగింది.
ఓకే. అంటే
ఇన్ మీకు మనకేంటంటే ఇప్పుడు బిజినెస్ ఆపర్చునిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అది కూడా నేను మీకు చెప్తాను తర్వాత, బిజినెస్ ఆపర్చునిటీ ఎట్లా అనేది. మీరు మా Hyderabad లో ఉన్న అవుట్లెట్ దేనికి విజిట్ చేసినా సేమ్ ఇదే ప్రైస్ ఇస్తారు, అక్కడ కూడా ప్రైస్ అనేది మారదు ఎట్టి పరిస్థితుల్లో.
ఓకే.
ఏపీ వాళ్ళ కోసం ఏపీలో విజయవాడలో స్టోర్ కూడా ఓపెన్ చేసాము. విజయవాడ స్టోర్కి వెళ్ళి విజిట్ చేసి అక్కడ చూసుకోవచ్చు. Hyderabad సరౌండింగ్లో ఉండే వాళ్ళు మాత్రం కింద ప్రొవైడ్ చేస్తాను మేము మీకు బ్రాంచ్ నంబర్స్, నియరెస్ట్ బ్రాంచ్కి వెళ్ళి తీసుకోవచ్చండి.
ఇప్పుడు ఇది ఫిట్టింగ్స్ అన్నారు కదన్న, ఇది ఫిట్టింగ్స్ ఎవరు చేస్తారన్న?
అవునండి, మా వాళ్ళే చేస్తారు సార్.
ఓకే.
ప్రతిదీ కూడా మా దగ్గర దొరికే ప్రతి ఐటెం కూడా మా దగ్గర స్కిల్డ్ వర్కర్ ఉంటాడు. వర్క్ తోటి నేనే హ్యాండ్ ఓవర్ చేసి మీకు ఇస్తాను.
ఈ వర్క్ అనేది ఇప్పుడు ఈ ప్లే ఎక్కడ అంటే ఇండియా మొత్తం చేస్తారా, తెలంగాణ ఆంధ్ర స్టేట్లో చేస్తారా, ఎక్కడ?
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా కానీ వచ్చి చేస్తామండి.
అచ్చా, ఓకే
ఒట్టి తెలంగాణ వర్కే అని కాదు, ఒట్టి ఆంధ్రప్రదేశ్ వర్క్ అనే కాదు.
ఓకే.
ఆల్రెడీ మా ఓన్ షోరూమ్సే తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉంది, మహారాష్ట్రలో ఉంది. ఇంకా ఆల్ ఓవర్ ఇండియా కూడా స్ప్రెడ్ చేయడానికి డీలర్స్ కోసం, స్టాకిస్ట్ కోసం చూస్తున్నాను. నేను మీకు అది కూడా చెప్తాను. By by end of the video నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
అన్న ఇప్పుడు బయట మార్కెట్లో కూడా కొంతమంది తక్కువగానే సేల్ చేస్తున్నారు అని వినిపించింది. సో దానికి మీ దానికి డిఫరెన్స్ ఏంది, క్వాలిటీ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అన్న?
కంప్లీట్లీ డిఫరెంట్ అన్న. బయట మీకు మార్కెట్లో దొరికే ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది పీవీసీ కంటెంట్ తోటే వస్తుంది. పీవీసీ కంటెంట్ కూడా ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే వాడతారు. ప్లస్ థిక్నెస్ వచ్చేటోళ్ళకి two point five mm, two point two MMA దొరుకుతుంది. కస్టమర్లు అందరూ కూడా అది గమనించాలి.
ఇప్పుడు మీది ఎంత?
మీరు అడిగిన డౌట్ మంచి డౌట్ అన్న, చాలా యూస్ఫుల్ డౌట్ ప్రతి కస్టమర్కి కూడా. మన దగ్గర దొరికేదానికి మార్కెట్లో దొరికేదానికి కంపేర్ చేయండి. మేము మా సే నేనున్నా మా సేల్స్ పర్సన్స్ ఉన్నా కానీ వాళ్ళు చెప్పేది కూడా అదేనండి. ఫస్ట్ కంపేర్ చేయండి, నేను చూపిస్తానండి. మన దగ్గర దొరికే షీట్ ఏదైతుందో త్రీ ఎంఎం స్టాండర్డ్ థిక్నెస్ ఉంటుందండి.
Three MM.
అవునండి, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ గ్రేడ్ వాడతాం పీవీసీ కంటెంట్ అనేది.
Okay okay.
UPVC base utilise చేస్తాము. Completely flexible sheet ఉంటుంది. నేను రోల్ చేసి చూపిస్తాను.
రోల్ చేస్తే ఇరగదా?
మార్కెట్లో దొరికే sheets two point five mm ఏవైతున్నాయో అవి ఇరిగిపోతాయండి రోల్ చేసినప్పుడు. మన దగ్గర ఉండేది ఇరగదండి. Forty five percent P V C content వాడతాం. That with white base వస్తుంది సార్. మార్కెట్లో వైట్ బేస్ రావట్లేదండి. జనాలు గమనించాల్సింది అదే సార్. ప్రతి కస్టమర్ కూడా క్వాలిటీ చెక్ చేయండి, థిక్నెస్ చెక్ చేయండి, దాంట్లో పీవీసీ కంటెంట్ ఎంత ఉందో చెక్ చేయండి. మా ప్రతి షీట్కి కూడా లోగోతో వస్తుంది sir. Completely imported German made అండి.
ఓకే. ఎక్కడ నుండి అన్న ఇంపోర్ట్?
జర్మనీ నుంచి వస్తుంది సార్ షీట్స్ అనేవి.
అచ్చా,
లోకల్ మేడ్ ఏది కూడా మన దగ్గర ఉండదండి.
ఓకే అన్న, అన్నీ ఓకే కానీ అక్కడ ఒక వాల్ ఉంది, ఆ వాల్కి ఏమైనా స్పెషాలిటీ ఉందా అన్న?
ఖచ్చితంగా అండి. మన దగ్గర ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా మనం లాంచ్ చేసాం పీవీసీ పార్టీషన్స్ అంటారు వీటిని. వీటిలో ప్యానల్ వస్తుంది, sixteen inch by ten inch panel మన దగ్గర దొరుకుతుంది. దీని ఇన్స్టలేషన్ కూడా ఈజీ అండి. దీనికి ఎడ్జ్ క్యాప్స్ అనేవి ఉంటుంది. జస్ట్ క్యాప్ లాక్ చేయాలి, క్యాప్లో ప్యానల్ పెట్టేసుకోవాలండి. దీనికి రెండు పక్కల కూడా ఫినిషింగ్ తోటి ఇస్తాం అన్నమాట.
ఆహా.
మళ్ళీ దీనిపైన మీరు పెయింట్ వేసుకోవడం, లామినేట్ అంటించుకోవడం అవసరం లేదండి. బేసిక్గా వాల్ పార్టీషన్ అంటే మనకి వుడ్ కొట్టేసి వుడ్ వుడ్ వర్కర్ అరౌండ్ మనకి త్రీ ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాడు.
ఆ!
ప్లస్ ప్లైవుడ్ ఖర్చు, లామినేట్ ఖర్చు, time taking three to four days ఒక వాల్ పార్టీషన్కి టైం తీసుకుంటారు.
హ్మ్.
Around four hundred to five hundred rupees per S F T ఖర్చు వస్తుందండి.
ఓకే.
మన దగ్గర పీవీసీ పార్టీషన్ ప్యానల్ వచ్చేసేటలకి రెండు పక్కల విత్ ఫినిషింగ్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా పైన ఒక క్యాప్, కింద ఒక క్యాప్ వేస్తాము.
హ్మ్.
ప్లాంక్ ఉంటుంది sixteen inch by ten feet.
Okay.
Just lock చేసుకుంటే వెళ్ళిపోవడమేనండి. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఇంట్లో ఉన్న లేడీస్ అయినా కానీ దీన్ని వాల్ పార్టీషన్ చేసేసుకోవచ్చు అండి.
ఓకే.
ప్రతిదీ కూడా వర్కర్ ఉంటాడు సార్ నా దగ్గర, వర్కర్ తోటి చేపిస్తాను నేను.
ఓకే.
మీ దగ్గర ఇన్ కేస్ మీకు వర్కర్లు లేరు అన్నా కానీ మా వర్కర్ ఉంటాడు.
హ్మ్.
Including fitting two hundred and twenty rupees per square feet తోటి చేసిస్తున్నామండి.
హ్మ్. ఓకే. అంటే ఫిక్స్ అయ్యి కూర్చుంటదని ఏం కదలడం.
ఫిక్స్ అయ్యి కూర్చుంటుంది సార్ లాక్ అనేది. మీరు చూసుకోవచ్చు, ఆఫీస్ క్యాబిన్స్ కింద కూడా చేయించుకోవచ్చు.
ఆ! ఓకే.
కార్పొరేట్ ఆఫీసులలో కూడా మనకి పార్టీషన్ పర్పస్ యూటిలైజ్ అవుతుంది.
హ్మ్.
ప్లస్ రెసిడెన్షియల్ కూడా వాల్ పార్టీషన్ చేసుకోవడానికి యూటిలైజ్ అవుతుందండి. చూసారు కదన్న, ఈ టైప్లో మన దగ్గర అనేది పార్టీషను. సో మనకి ఇది ఏంటంటే కంప్లీట్లీ వాటర్ ప్రూఫ్ వస్తుంది, పెస్ట్ రెసిస్టెంట్ వస్తుంది.
హ్మ్.
ప్లైవుడ్తో పార్టీషన్ చేయించుకుంటే ఏంటంటే పెస్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, లామినేట్ ఖరాబ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. దీంట్లో మాత్రం అటువంటిది ఏముండదు. ఇంకొకటి ఏంటంటే మనకి రీయూజబుల్ అన్న, పట్టుకెళ్ళిపోయి ఇక్కడ నుంచి తీసేసుకొని వేరే దగ్గర వేసుకొని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు,
ఓకే. దీన్ని కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఆహా!
తీసుకొని వెళ్ళిపోవచ్చు అండి. ప్రతి ప్రోడక్ట్ కూడా మన దగ్గర రీయూజబుల్ అండి. మన దగ్గర ఉన్న వేరియంట్స్ అన్నీ కూడా వీటిలోనే నేను చెప్పినట్టుగా ముందు చెప్పినట్టుగా పాలిగ్రానైట్ షీటు అంటిస్తే ఊడిపోతుందని మీరు డౌట్ అడిగారు.
అవునవును.
ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి వాటర్లోనే ఉంది, ఇంక్లూడింగ్ పేస్టింగ్.
ఓకే.
ఎవరు వచ్చినా ఇదే శాంపుల్ చూపిస్తాను, చూసుకోవచ్చు. గమ్ము కూడా ఎంత గట్టిగా ఉంటుందో, ఎంత ట్రై చేసినా కూడా ఊడి రాదండి.
ఓకే. హుహు.
Completely water proof. మన దగ్గర ఉన్న సోఫిట్ సీలింగ్ కూడా అంతేనండి.
హ్మ్.
జిప్సమ్ బోర్డు వాటి జిప్సమ్ బోర్డు కానీ వేరే ఇంకే సీలింగ్ అయినా కానీ వాటర్ పడితే పాడైపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మన దగ్గర ఉన్న సోఫిట్ సీలింగ్లో వాటర్ ప్రూఫ్ ఉంటుంది, టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది, ప్లస్ ఫైర్ ప్రూఫ్ కూడా ఉంటుంది. నేను ఫైర్ ప్రూఫ్ కూడా చేసి చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు అన్న మన దగ్గర ప్రోడక్ట్స్.
హ్మ్.
మీకు లైవ్లో ఫైర్ రెసిస్టెంట్ చేసి చూపిస్తున్నాను. మనకు టూ హండ్రెడ్ డిగ్రీస్ వరకు షీట్ అనేది ఏమీ అవ్వదు.
హ్మ్.
చాలామందికి ఏంటంటే పాలిగ్రానైట్ షీటు ఉండదు, ఊడిపోతుంది, మెల్ట్ అయిపోతుంది అని అనుకుంటారు.
హ్మ్.
మెయిన్ క్వాలిటీ లేని షీట్ వేసుకుంటే మరక కూడా మీరు చూసుకోవచ్చు మీ ముందే, ఏం పెట్టలేదన్న, only dry cloth.
అంటే అక్కడ మర మరకబడ్డది కన్నా? Okay. Okay. అవును.
Clean చేసుకుంటే పోతుంది అన్న.
హ్మ్.
పెయింట్ వేయించుకుంటే మచ్చపడితే పోదు, కానీ క్లీన్ చేసుకుంటే షీట్ పోతుంది.
హ్మ్.
షీట్ డ్యామేజ్ లేదు ఎటు పక్క కూడా, మీరు చూసుకోవచ్చు.
Okay. Fire proof, water proof.
Water proof, water పడ్డా ఏం కాదు షీట్కి, చెదలు పట్టడం కూడా కాదు.
Okay. ఇంక చెదలు పట్టడం అలాంటిదే ఉండదు. అచ్చా!
సో వాటర్ వల్ల పాడైపోతుంది, ఫైర్ ఫైర్ అయిపోతుందనే డౌట్ ఉంటే కూడా మీరు లైవ్లో చూపించాను మీకు ఇప్పుడే.
హ్మ్.
సీలింగ్ కూడా అంతే అన్న, సీలింగ్ కూడా ఇప్పుడు అంట పెడితే కొంచెం మచ్చబడ్డది, ఇదే జిప్సమ్ బోర్డు అంటిస్తే అంటుకుపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసుకోవచ్చు, క్లీన్ అయిపోయింది. ప్లస్ అదే ఫ్లెక్సిబిలిటీ, ముందు చూపించింది ఏదైతే ఫ్లెక్సిబిలిటీ ఉందో ఇప్పటికీ అదే ఫ్లెక్సిబిలిటీ ఉంది. ప్లస్ వాటర్ ప్రూఫ్, చెదలు పట్టదు, పాడవదు, వాటర్కి ఇరిగిపోయి రావడము ఊడిపోవడం అనేది ఉండదు,
ఈ గమ్ము కూడా ఉడదు.
గమ్ము కూడా ఊడదండి.
అన్న ఇందాకలా బిజినెస్ గురించి కూడా చెప్తా అన్నారు.
అవునన్నా, ఇప్పుడు ఏంటంటే ఎగ్జిస్టింగ్ బిజినెస్ ఉన్న వాళ్ళు, interiors, కార్పెంటర్స్ వీళ్ళు ఎవరైనా కూడా బిజినెస్ చేయొచ్చు. మన బిజినెస్ అనేది హ్యూజ్ ప్రాఫిట్స్ ఉంటాయి, మంచి మార్జిన్స్ ఉంటుంది విత్ జీరో ఇన్వెస్ట్మెంట్ అన్న. ఎగ్జిస్టింగ్ మీకు ఈ బిజినెస్ దీని రిలేటెడ్ బిజినెస్ ఉంటే మనం స్టాక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము, డీలర్ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. ప్లస్ ఆల్ ఓవర్ ఇండియాలో మేము స్టాకిస్ట్ కోసం కూడా చూస్తున్నాము. ఎనీ స్టేట్ నుంచి స్టా స్టాకిస్ట్ ఆపర్చునిటీ అనేది ఇస్తున్నాము. interiors, కార్పెంటర్స్, బిల్డర్స్, ఆర్కిటెక్చర్స్ వీళ్ళందరికీ కూడా బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నాము. ఖచ్చితంగా మీరు స్టోర్స్కి రండి, విజిట్ చేయండి, ఒకసారి క్వాలిటీ చెక్ చేయండి, మార్కెట్లో దొరికే క్వాలిటీ చెక్ చేయండి, తర్వాత మీరు పర్చేస్ చేయండి సార్. ఎవ్రీ క్లయింట్ని కూడా మీరు లైవ్ తీసుకొచ్చి చూపించండి, ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేయించండి. ఎందుకంటే మన సొంత ఇంటి కోసం పెట్టుకుంటున్నాము, మన ఇంటికి పెట్టేది ఒకటేసారి పెడతాము. సో అందుకనేసి రండి, ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేయండి. స్టోర్లో మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళతో అడిగి మీకు సజెషన్స్ ఇస్తారు. మీకు కావాలంటే మీరు చూసి నచ్చింది సెలెక్ట్ చేసుకొని వర్క్ చేయించుకోండి. వర్క్ కూడా నేనే చేయించిస్తానండి. ప్లస్ నేను చెప్పిన రేటుకే ప్రతి షోరూంలో కూడా మా డిస్ప్లే అనేది ఉంటుందండి. ప్రైస్ లిస్ట్ కూడా మెన్షన్ చేశాను మీకు అక్కడ. మీరు ఏ స్టోర్కి వెళ్ళినా ఇదే ప్రైజెస్లో మీకు దొరుకుతుంది. ఇక్కడ ఎక్కువ వేరే స్టోర్స్లో తక్కువకి అయితే ఉండదండి. ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో మీరు మా రికగ్నైజ్డ్ ఆథరైజ్డ్ స్టోర్కి దేనికి వెళ్ళినా కూడా అదే ప్రైస్ అనేది దొరుకుతుంది.
ఓకే, ఓవరాల్గా మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి ఒకసారి చెప్పేయండి అన్న.
మన దగ్గర పాలిగ్రానైట్ షీట్స్ దొరుకుతాయి, సోఫిట్ సీలింగ్ దొరుకుతుంది, పీవీసీ సీలింగ్ దొరుకుతుంది, పీవీసీ పార్టీషన్ దొరుకుతుంది, చార్కోల్ ప్యానల్స్ దొరుకుతాయి, డబ్ల్యూపీసీ ప్యానల్స్ దొరుకుతాయి. ఇంటీరియర్స్లో అన్నిటికీ కూడా వన్ స్టాప్ సొల్యూషన్ మన దగ్గర ఉందండి.